నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలసీమ ప్రజలకి అండ్ మా రాయచోటి ప్రజలకి అందరికీ. ఇక్కడ నేను పాంప్లెట్ పంచుతూ ఉంటే మా అన్నలు వచ్చి సపోర్ట్ చేశారు. చూడండి, మా రాయలసీమకి పుట్టింది పేరు, మంచి పేరు, మంచి మనుషులు అని చెప్పేసి. ఇన్ని రోజులు బాంబులు కత్తులు అన్నారు కదా, మాది ఒక రత్నాల సీమ అండి, మాది ప్రేమలు పంచే సినిమా, అది మా స్కూల్ లైఫ్. మా రాయలసీమ ఇంత ప్రేమ చూపిస్తారని ఈ మీడియా ద్వారా చెప్పుకున్నా చాలా గర్వపడుతున్నాను. రాయలసీమ ప్రజలందరికీ, మీడియా మిత్రులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్తున్నాను. ఇది స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ ఒక మధురమైన జ్ఞాపకం. ఇది ఒక క్రౌడ్ ఫండ్ తో చేసాం. నూట డెబ్బై ఐదు మంది మాకు మాకు అవకాశాలు ఎవరు ఇవ్వకపోతే మా అవకాశం మేమే క్రియేట్ చేసుకుని ముందుకెళ్ళి నడుస్తున్నామండి. ఈ cinema November twenty eighth release అవుతుంది. మన రాయచోటిలో సాయి థియేటర్ ఇచ్చారు. సో మొత్తం మాకు ఎనభై థియేటర్లు దొరికాయండి. మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా ఎంతో మందిని ఈ సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ చేస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను తీసిన ఫస్ట్ డైరెక్షన్ లో నూట డెబ్బై మందికి అవకాశాలు ఇచ్చాను. ఈ సినిమా మీరు సక్సెస్ చేస్తే ఇంకా వేల మందిని నేను ఇంట్రొడ్యూస్ చేస్తానండి. సినిమా మొదలైంది మన రాయలసీమలో, కానీ మన రాయలసీమలో ఉన్న వ్యక్తులు ఒకరు ఇద్దరు తప్ప వేలల్లో ఎంచుకుంటున్నాం. సో మనం అందరం సపోర్ట్ గా నిలబడితే మళ్ళీ మనము పునరావృతం తెచ్చుకోవచ్చండి. మనము ఖచ్చితంగా అందరం ఆర్టిస్టులై ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా అన్నలందరూ ఈ వీడియో షేర్ చేసి స్కూల్ సినిమాని బతికిస్తారని కోరుకుంటూ జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. నాకు చెప్పుకుంటే బాగుండదని రెడీ అన్నా? ఈ సినిమా డైరెక్షన్ వచ్చేసి పులివెందుల మహేష్ అంటే నేనండి, హీరో నేనే. సో ప్రొడ్యూసర్ వచ్చేసి గంగా భవానీ గారు అండ్ క్రౌడ్ ఫండర్స్ అండి. చాలా మంది సపోర్ట్ ఇచ్చారు. ఈ సినిమా ఎన్నో కష్టాలు పడి ఈ రోజు రెండు సంవత్సరాల తర్వాత మన ముందుకు వస్తుంది. స్కూల్ లైఫ్ తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకం. నవంబర్ ట్వంటీ ఎయిట్ మీకు ఇష్టమైన థియేటర్లో వస్తుందండి, Rayachoti Sai theatre. Please support me మా రాయలసీమ రాయచోటి ప్రజలందరూ.